ఆడపిల్లలున్న తల్లిదండ్రులు ఈ వీడియో చూడండి, ఎంత వీలైతే అంత షేర్ చేయండి. మనం ఏం చూస్తాం సోషల్ మీడియాలో? కాలునాగులాగా కాటేశాడు, విషపనాగులాగా వేటేశాడు, అభం శుభం తెలియని ఆడపిల్లను పాడు చేసేశాడు, ఇలాంటివి చూసేసి కాస్త కోపం తెచ్చుకొని లేకపోతే ఆహా ఓహో అనుకొని క్లోజ్ చేసేస్తాం కదా. మన ఇంట్లో ఆడపిల్లలు అసలు ఎంత సేఫ్గా ఉన్నారు? I mean మైనర్లు అండి, 18 సంవత్సరాల లోపు వయసు ఎలాంటిదో మీకు తెలుసు. ఆ వయసులో చేసే మన వాళ్ళు చేసే తప్పులు, ముఖ్యంగా బయటి వాళ్ళు ఎలా వాడేసుకుంటున్నారు మన ఆడపిల్లల్ని. బయటి వాళ్ళు అంటే ఎక్కడో బయటి వాళ్ళు కాదండి. రీసెంట్గా పోక్సో రిలేటెడ్ డేటా వచ్చింది, గుర్తుంచుకోండి. 500 కేసులే, కానీ మీకు తెలుసండి మొత్తం మీద కుటుంబం పరువు పోతుందని చెప్పి ఎన్ని కేసులు పోలీస్ స్టేషన్ దాకా వస్తాయనేది మీకు తెలుసు. రెండోది, అసలు ఎందుకు కేసులు రావట్లేదు, మనం ఏం చేయాలో కూడా చూసేద్దామండి. ఇక్కడ డీటెయిల్డ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ చేస్తాను. సగం మంది సోషల్ మీడియాలో పరిచయం అయిన వాళ్ళేనండి. ఎవడు మన ఆడపిల్ల జోలికి వచ్చి మన ఆడపిల్లని ఇబ్బంది పెట్టి ఇక నానా రకాలుగా బాధ పెడుతున్న వాళ్ళు సోషల్ మీడియా 48% అండి. అంటే మీకు అర్థమైందా? మన ఆడపిల్లలు ఏం చూస్తున్నారు? ఏదో గేమ్స్ లేకపోతే చుచ్చు టీవీ ఇలాంటివి ఉంటాయి కదండి, అవి చూస్తున్నారా? ఇంకేం చూస్తున్నారు? ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లోనే, వాట్సాప్లోనే మీకు తెలుసు సీక్రెట్స్ ఉంటాయి, అందులోనే కాల్ చేస్తారు, అందులోనే మెసేజింగ్, ఫేస్బుక్, ఏదైనా కానీ ఈ సోషల్ మీడియా ఆడపిల్ల ఎలా వాడుతుందనేది చూడండి. దయచేసి అసలు వాళ్ళకి ఫోన్ అవసరం లేదండి. ఒకవేళ ఫోన్ ఇచ్చినా మీ ఫోన్ ఇవ్వండి. ఒకవేళ వాళ్ళ ఫోను ఉంది అనుకోండి, సోషల్ మీడియా కనెక్ట్స్ అన్నీ ఉంటాయి తెలుసు కదండి, పేరెంట్కి కనెక్ట్ చేసుకోవచ్చు, చేసేసుకోండి. రెండో దరిద్రం చూడండి, ఇంకొక 40% మంది పైన, 40% మంది పైన మన చుట్టుపక్కల వాళ్లే. అంటే మనం బాబాయ్ అనో అబ్బాయి అనో ఇంకోటి ఇంకోటి పిలుస్తూ ఉంటాం కదండి, పక్క ఫ్లాటోడో పక్కింటోడో దూరపు చుట్టమో ఆఫీసోడో వీళ్ళేనండి. అంటే మిగిలిన వాళ్ళల్లో వీళ్ళే మన ఆడపిల్లల్ని పాడు చేస్తున్నారు అని చెప్తోంది. ఇంకా ఇంకా దరిద్రం చూడండి, 10% ఇంట్లో వాళ్లే. ఇంక బాబాయిలు, పెదనాళ్ళు, తాతయ్యల దగ్గర నుంచి, అంటే పూర్వకాలం లాగా లేదండి రోజులు. ఈ మీడియా వచ్చేసి అందరి మనసుల్ని పాడు చేసేసింది. ఆడపిల్లని చూస్తే ఇంకోలా అనిపిస్తుంది వీళ్ళందరికీ. మరి ఏం చేయాలి అంటారా? నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు, బాలకృష్ణ లాంటి వాళ్ళు కూడా చెప్పేశారు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏంటో చెప్పండి, పిల్లని ధైర్యంగా ఉండటం చెప్పండి. అలాగే వీళ్ళు మనుషులు ఎలా ఉంటారు అంటే అమ్మా నాన్నలాగా ఉండరమ్మా, అందరూ కూడా వాళ్ళ బుర్రల్లో వేరే ఉంటుంది. ఆ వేరే ఉన్న ఉద్దేశాలను ఎలా పసిగట్టాలి అంటే వాళ్ళు డబుల్ మీనింగ్ డైలాగుల దగ్గర నుంచి మాట్లాడుతూ ఉంటారు, అనవసరమైన టాపిక్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆడపిల్లకి తెలియచేసినప్పుడు, ఆడపిల్లకి ఇవన్నీ మనం చెప్పగలిగినప్పుడు సేఫ్ సైడ్ ఉంటామండి. లేదు పోలీస్ స్టేషన్కి వెళ్దాం, అక్కడ చూసుకుందాం, కోర్టులకు లాగుదాం, ఏం పర్లేదు కోర్టులకు తిరిగి వాడికి శిక్ష పడేలా చేద్దామంటారా? అసలు ఎందుకు వచ్చిన దరిద్రం ఇదంతా, మన జాగ్రత్తలో మనం ఉందామంటారా? ఈ కామెంట్లో మీ ఒపీనియన్ చాలా ఇంపార్టెంట్. ఎంత వీలైతే అంత షేర్ చేస్తూ ఫాలో అవుతూ ఉంటే ఇలా.